కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద కేటీఆర్ గారి యొక్క వారి వారి కౌంటర్గా ఈ యొక్క ప్రెస్ మీటు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెగ్యులర్గా అటు క్యాంప్ ఆఫీస్ నుంచి పరిపాలన పరమైన అటు క్యాంప్ ఆఫీస్ నుంచి, సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి, సెక్రటరియట్ నుంచి, అట్లాగే కమాండ్ కంట్రోల్ నుంచి, ఈ మూడు ప్రాంతాల నుంచి ప్రభుత్వ పరంగా నిర్ణయాలు, సమావేశాలు, రివ్యూలు రెగ్యులర్గా ఉదయం పదకొండు గంటల నుంచి మొదలుకుంటే రాత్రి పన్నెండు గంటల వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రివ్యూలు చేయడం జరుగుతున్నది. దీనికి సాక్ష్యము దీనికి సాక్ష్యము మీ మీడియానే, ఎంటైర్ మీడియానే సాక్ష్యం. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే, అదే నిన్న కేటీఆర్ మాట్లాడిండు, అదే ఏది ఢిల్లీకి పోయిండు ముఖ్యమంత్రి కనబడతలేడు అని మాట్లాడిండు. నేను ఎందుకు అంటే కేటీఆర్ అన్న మాటకు కొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నమే కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ నుంచి క్లారిటీ ఇస్తుంది. మళ్ళీ చెప్తున్నాను వినండి, కేటీఆర్ అడిగిన దానికి, విమర్శించిన దానికి కౌంటర్గా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ గాంధీ భవన్ ద్వారా తనకు క్లారిటీ ఇస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెగ్యులర్గా ఉదయం పదిన్నర నుంచి మొదలుకుంటే రాత్రి పన్నెండు గంటల వరకు అతని ఇల్లు క్యాంప్ ఆఫీస్ నుంచి, ఇటు సెక్రటరియట్ నుంచి, అటు అది కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి రెగ్యులర్గా ఉన్నతాధికారులతోటి సమావేశాలు, రివ్యూలు ఇవన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్లు అందరిని కూడా పిలుచుకొని రెగ్యులర్ రివ్యూలు జరుగుతున్నాయి. దీనికి సాక్ష్యం మీడియానే. రోజు రెగ్యులర్గా తెలంగాణ ప్రజలు మీడియాలో, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా చూస్తున్నారు. ఇప్పుడు అసలు విషయానికి వస్తా. కేటీఆర్ యొక్క విమర్శకు చెప్పాలి. కేటీఆర్కు బహుశా ఈ మధ్య కాలంలో ఆయన తెలంగాణ హైదరాబాదులో ఉంటలేడు. కేటీఆర్ తెలంగాణలో ఉంటలేడు కాబట్టి హైదరాబాదులో ఉంటలేడు. నెల సంవత్సరంలో నెలకొకసారి విదేశాలలో ఉంటున్నాడు ఆయన. నాకు తెలిసిన కాడికి ఈ మధ్యలో నేను గమనిస్తుంది ఏంటంటే పది రోజులు హైదరాబాదులో ఉంటుండు, ఇరవై రోజులు ఏదో ఒక దేశంలో పోయి అక్కడ పోయి ఏదో పని మీద పోయి అక్కడ ఉంటుండు. అందుకే ఈ నెలల పది రోజులు ఉన్నంత కాలం తాను విమర్శిస్తూనే ఉంటాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని. అట్లాగే ఈ ఇరవై రోజులు ఆయన విదేశాల్లో, కేటీఆర్ విదేశాల్లో నివసిస్తుంటాడు కాబట్టి ఈ ఇరవై రోజులలో మా కాంగ్రెస్ గవర్నమెంటు సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ఈ ఇరవై రోజుల యొక్క అధికారుల రివ్యూలు, పరిపాలన ఇవన్నీ కూడా అతను నోటీసులో ఉండవు. ఎందుకంటే అతను విదేశాల్లో ఉంటాడు ఇరవై రోజులు. అక్కడ ఆయన ఈ పేపర్లు చూ చూడడు అనుకుంటా, ఏది తెలుగు ఛానల్స్ కానీ తెలుగు పేపర్లు కానీ ఇవన్నీ ఆయన చూడకపోవచ్చు. ఆ ఇరవై రోజుల తెలంగాణ తెలంగాణలో ఏం జరుగుతుందని ఆయన అవగాహన లేక, దాని మీద ఆయన ఇన్ఫర్మేషన్ తీసుకోలేక అతను మాట్లాడుతున్నట్టుగా నాకు ఇక్కడ కనబడుతుంది. ఇది ఇది కాంగ్రెస్ పార్టీ సూటిగా తెలంగాణ ప్రజలకు కొంత క్లారిటీ మేము ఇచ్చేస్తున్నాం. ఇది తెలంగాణ ప్రజలారా, నెలకు ఇరవై రోజులు విదేశాల్లో ఉంటుండు, పది రోజులు హైదరాబాద్లో ఉంటుండు. అందుకే ఆ ఇరవై రోజుల సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఏం చేస్తుండో ఇన్ఫర్మేషన్ లేక ఈడికొచ్చి బట్ట కాల్చి మొక్క మీద చల్లే కార్యక్రమం చేస్తున్నాడు. ఇది తెలంగాణ ప్రజలు గమనించాలి. నెలకు ఇరవై రోజులు విదేశాలలో ఉంటున్న కేటీఆర్ ఒకటి. రెండో పాయింట్ రెండో పాయింట్ ఏంటిది?
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు పోతున్నాడు? సెంట్రల్ గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ కానీ సెంట్రల్ మినిస్టర్స్ వాళ్ళందరూ కూడా ఢిల్లీలో ఉంటారు. నిధుల కోసము ఇప్పుడు సపోజ్ ఎరువులు కావాలి, ఢిల్లీకి పోవాల్సిందే. నిధులు కావాలి, ఢిల్లీకి పోవాల్సిందే. ఇరిగేషన్ ప్రాజెక్టులు నీళ్ళ పంచాయతీ నడుస్తుంది, ఢిల్లీకి పోవాల్సిందే. పదిఏళ్ళు పరిపాలించిన మంత్రిగా కేటీఆర్ గారు, మీ నాయన కేసీఆర్ గారు ఢిల్లీకి పోవాలా పోవద్దా అనే యొక్క ఇంగిత జ్ఞానం మీకు లేకపోవడం బాధాకరం, దురదృష్టకరం. ఏముంటుంది ఆడ? ముఖ్యమంత్రిగా ఒకటికి నాలుగు సార్లు ఢిల్లీకి పోయి ప్రధానమంత్రిని కన్సల్ట్, ఇరిగేషన్ మినిస్టర్ను, సివిల్ సప్లై మినిస్టర్ను, లేకపోతే ఆర్థిక శాఖ మినిస్టర్ను, మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కానివ్వండి, ఇవన్నిటికి సంబంధించిన మన కోట ఏదైతే తెలంగాణకు ఢిల్లీ నుంచి రావాల్సిన ఆర్థికంగా ఉన్న మన కోట ఏదైతే రావాలో ఆ కోటాకు ఒకటికి నాలుగు ఇంతలు అక్కడ ప్రైమ్ మినిస్టర్ని మంత్రులని కలవాల్సిన బాధ్యత ఒక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డికి ఉన్నది. ఈ జ్ఞానం మీకు మీకు ఈ ఆలోచన ఎందుకు మర్చిపోతున్నారు అని ప్రశ్న. చెప్పు, తప్ప ఇది? కలవద్దా? ఢిల్లీకి పోవద్దా నిధుల కోసము, ఇంకా లేకపోతే నీళ్ళ పంచాయతీ కోసం ఢిల్లీకి పోవద్దా? పోయింది అందుకే కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. అచ్చా, మీ నాయన కేసీఆర్ గారు ఈ రాష్ట్రానికి పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు. మీరు ఆ పని చే మీరు మీరు ఎందుకు పోయారు? మీ నాయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు ఎందుకు పోయారు? ఎందుకు పోయారు అంటే మీరు అంటే ఆయన సంతానం, కేసీఆర్ గురించి కాదు. మీరు ఎందుకు పోయారు అనేది ఒక ప్రశ్న మేము అడుగుతున్నాం. మీరు ఎందుకు పోయారు? ఆయనేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఎరువుల కోసము, నీళ్ళ పంచాయతీ ఉన్నది, నిధుల కోసము, పరిపాలన పైన కొన్ని అంశాల మీద అక్కడ ప్రధానమంత్రిని మంత్రులను కలవడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడికి పోతున్నాడు. మీరెందుకు పోయారు? మీ కుటుంబం ఎందుకు పోయింది ఢిల్లీకి? లిక్కర్ దందా చేయడానికి పోయారు. మీరు ఢిల్లీ పోయారు, లిక్కర్ దందా మొదలుపెట్టారు, విస్కీ బ్రాండ్ బీర్ల దందా స్టార్ట్ చేసిరాడ.
మీ కవిత దొరికింది, లోపల పడ్డది. కేటీఆర్ ఎందుకు పోయిండా అంటే కవిత జైల్లో పడ్డదని పోయిండు. హరీష్ రావు ఎందుకు లోపల ఎందుకు పోయిండా అంటే ఢిల్లీ అంటే ఈడీ ఆఫీస్కి పోయారు. మీ తీరు ఏమన్నా ఆయన ఆడ ఈడీ ఆఫీస్లో చుట్టూ ఆడికి ఏమైనా పోయిండా? మీరు ప్రధానమంత్రిని మంత్రుల కంటే ఎక్కువ మీరు ఈడీ ఆఫీస్ చుట్టూ తిరిగే సరిపోయింది మీ పుణ్యకాలం అంతా. నైతికంగా మీకు హక్కు ఎక్కడా అని కాంగ్రెస్ పార్టీ కేటీఆర్ గారిని ప్రశ్నిస్తున్నారు. వాస్తవానికి కూడా కేటీఆర్కి స్ట్రోక్ దాకింది మొత్తం. ఎవరిది ఇది? కవితది. ఏదన్నా తట్టుకోవచ్చు భయ్, ఇంటి పంచాయతీ ఎవడు తట్టుకోలేడు. అది పెళ్ళాం కానీ, అక్క చెల్లెలు కానీ, అక్క కానీ, ఆడు బామ్మర్ది కానీ. ఈ ఇంటి స్ట్రోకులు మహా డేంజర్ ఇవి. ఇప్పుడు కవిత ఒక దిక్కు స్ట్రోక్, హరీష్ రావుది ఒక దిక్కు స్ట్రోక్ ఉంటుంది. అందుకే పాపం సీఎం రేవంత్ రెడ్డి గారు పాపం అనాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాడు. ఇక ఆడికి పోయినప్పుడు మా నాయకులను కలవాల్సిందే కదా, మా మాకు అదే కదా మెయిను. కాంగ్రెస్ పార్టీకి మాకు పుట్టినిల్లు కా ఢిల్లీ కదా మా పుట్టినిల్లు, మీది గల్లీ కాదు కదా మాది, మా పుట్టినిల్లు కాంగ్రెస్ మాకు ఢిల్లీ కదా. పోయినప్పుడు రాహుల్ గాంధీ గారిని, ఖార్గే గారిని, కేసీ వేణుగోపాల్ గారిని అక్కడ కలిసి వస్తాడు. అదొక బాధ్యత అది కాంగ్రెస్ ముఖ్యమంత్రి కాబట్టి. ఏం పెద్ద దీని మీద విమర్శలు ఏం పెద్ద అవసరం ఏమొచ్చింది? అది చదువు ఇది అయింది. మీ స్ట్రోక్ పంచాయతీలు మా నెత్తికి ఎందుకు రుద్దుతున్నారు నైనా మీరు? మీ ఇంటి పంచాయతీల్లో నువ్వు డిస్టర్బ్ అయ్యి తెలంగాణ ప్రజలకు రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ మీద రుద్దడం ఏంటి ఇదంతా?